Hi friends, roti pachadi friends, today recipe.
దీనికోసం మనం పచ్చిమిర్చి ఆయిల్లో వేయించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఇలా వంకాయని ఇలా కట్ చేసుకొని, టమోటాను కానీ కట్ చేసుకొని వంకాయని ఫస్ట్ వేగనీయాలి ఫ్రెండ్స్ నూనెలో. తర్వాత మనం రెండు తీసేసి టమోటాను వేగనీయాలి ఫ్రెండ్స్ బాగా. తర్వాత మనం దాన్ని ఇలా ఇలా వేయించుతూ ఇలా ఒత్తితే దాని పైన ఉండే పొర పోవాలి ఫ్రెండ్స్. తర్వాత రోట్లోకి జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని దంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం వేయించుకున్న పచ్చిమిర్చి, తర్వాత ఆనియను, తర్వాత టమోటా, వంకాయ అన్నీ వేసుకొని దంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా రోట్లో దంచడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ముందు వాళ్ళు అందరూ ఇలా దంచడం వల్లే బాగా టేస్ట్ ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడంతా మనం వేసేది మిక్సీలో పెట్టడం, ఒక తిప్పు తిప్పితే అయిపోతుంది ఫ్రెండ్స్. అలా ఉంటే బాగుండదు ఫ్రెండ్స్. రోట్లో పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నున్నగా కాకుండా బాగా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్.